మరపురాదు మాసిపోదు నేను చేసిన ద్రోహము, కలను కూడా మరువనమ్మా నువ్వు చూపిన త్యాగము, ప్రేమ నేర్పిన పెన్నిధి ఆ ప్రేమ నిన్ను దీవించని, దారి చూపిన దేవత ఈ చేయన్నడు వీడక, జన్మ జన్మకు తోడుగా నాదానివై నీవు నడచిరా. హలో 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 అండి. నిన్న మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, ఆడవాళ్ళు మీరందరూ ఇదిగో ఒంటరిగా ఈ పనులు చేయండి, అడ్వెంచర్స్ ఇవి మనకి అడ్వెంచర్ లాంటివి, సాహసకృత్యాలు సాహసకృత్యాలు సాహసమైన ఘనకార్యాలు చేయండి, చాలా మంచిగాను అని కొన్ని కొన్ని ఒక లిస్ట్ ఇచ్చా. అట్లాగే డ్రెస్సులు ఏం కలర్సు ఏవి అట్రాక్టివ్గా ఉంటాయి, ఏ కలర్ వేసుకుంటే ఆ కలర్కి అర్థం ఏంటి అనేది ఇవాళ మనం చెప్పుకుందాం. అంటే ఏదో తలా ఒకళ్ళు తలా ఒకటి చెప్తారు కదా, చెప్తారు మీరు నమ్మకండి అని మీరే చెప్తూ ఉంటారు కదా అండి. అంటే చెప్పేది వే వేరే విషయం, ఈ చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీ మీ యొక్క విఘ్నత మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం ఆలోచించే ఈవిడ చెప్పింది ఓహో వైట్ చెప్పింది, వైట్ చేస్తే చెప్తే ఏంటంటే ఇన్నోసెంట్గా ఉంటారంటున్నది. నిజంగా ఎంతవరకు ఇన్నోసెంట్ అంటే కొత్తగా ఇన్నోసెన్స్ ఏం రాదండి తెలివితేటలుగా ఉన్న వాళ్ళకి. వైట్ కాకపోతే ఏంటంటే ఒక సెరినిటీ, ఒక పవిత్రత, ఒక హాయిగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అట్లాగే ప్రతి కలర్కి కూడా ఒక రకమైన ఒక ఒక ఎమోషన్ ఉంటుందన్నమాట, ఒక రకమైన ఒక రసం ఉంటుందన్నమాట, నవరసాల్లో ఒక రసం అనమాట. సో ఇప్పుడు రకరకాలుగా ఉంటాము. ఇప్పుడు బ్లాక్ వేసుకున్న బ్లాక్ డ్రెస్సు వేసుకుంటే ఎలా ఉంటుంది అంటే make you look powerful, intense and untouchable. చాలా పవర్ఫుల్గా ఉంటారు మీరు, చాలా ఇంటెన్స్ అంటే కొంచెం కొంచెం చక్కగా చూడాలి, చూ ఇంటెన్సిటీతో మనం చూస్తాము, వాళ్ళు కూడా ఇంటెన్స్తో ఉంటారన్నమాట. తర్వాత ఏంటంటే అన్టచబుల్ అంటే ఏంటంటే అందరూ కూడా తొందరగా దగ్గరికి వెళ్ళటానికి పెద్దగా హెజిటేట్ చేస్తారు అని చెప్పచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ బ్లాక్ కలరు ఎంత బాగుంటుందన్నమాట, కానీ అట్రాక్టివ్గా ఉంటుంది అని మాత్రం చెప్పగలుగుతాను. అయితే రెడ్ రెడ్ కలర్ ఏంటంటే you will seem bold, impulsive and slightly dangerous. అంటే ఏంటంటే ఇంపల్సివ్గా ఉండటం అంటే అంటే ఎప్పుడు ఏ నిమిషాన ఎవరు ఎప్పుడు ఏ నిమిషాన మనం ఏం చేస్తామో తెలియదు. అన్ప్రెడిక్టబుల్ని ఇంపల్సివ్ అంటాం, ఇంపల్సివ్ అంటాం అనమాట. బోల్డ్గా ఉంటాం అంటే ఏంటంటే చాలా ధైర్యంగాను, చాలా మనం ఏవి ఏది చూసినా ఏది చేసినా ఏం చేయి ఏది ఏది ఏ అన్ని విషయాల్లోనూ అన్ని టైంలలోనూ బోల్డ్గా ధైర్యంగా కనిపిస్తూ ఉంటాం అనమాట. స్లైస్లీ డేంజరస్ ఆల్సో. అమ్మో వస్తున్నది, అమ్మో ఈవిడ వస్తున్నది, ఇదిగో ఇందిరా ప్రియదర్శిని వస్తుంది, చాలా డేంజరస్ ఈవిడ, ఎందుకంటే ఈవిడ చాలా ఎక్కువగా మాట్లాడుతుంది, అనవసరమైన చాలా అనవసరమైన ఎవరన్నా ఎవరన్నా పిచ్చిగా పర్సనల్గా కామెంట్ పెడితే తిట్టిపోస్తుంది అని డేంజరస్. నా వెనకాల షెల్ఫ్ ఉంది కదా, రెడ్ ఉంది కదా, డేంజర్, దాన్ని చూస్తే కొంచెం అది ఒక రకమైన ఒక ఒక ఇదిగా కనిపిస్తుంది కదా, ఇంపల్సివ్గాను బోల్డ్గా డేంజరస్గా. అట్లాగే డ్రెస్సులు కూడా అంతేనమాట. అయితే రెడ్ వేసుకుని చూడండి మీరు ఒకసారి, చూసి మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. లేదు అంటే మీరు చూసిన రెడ్ రెడ్ డ్రెస్సు చూసిన రెడ్ డ్రెస్సు ఎవరైతే వేసుకోవటం చూసారో, వేసుకున్న వాళ్ళని చూసారో రోడ్డు మీద కానీ మీ ఇళ్ళల్లో కానీ వాళ్ళని పరిశీలించండి, మీకు అర్థమవుతుంది. గ్రీన్ అండి, makes you appear calm, balanced and grounded. కామ్గా ఉన్నట్టుగాను. నాకు ఒకప్పుడు గ్రీన్ అంటే చాలా ఇష్టం అండి. ఆ రోజుల్లో ఫీ ఫియట్ ఉండేది, గ్రీన్ ఫియట్. అబ్బో ఎంత చాలా ఇష్టపడేదాన్నో. నేనంటూ పెద్దదాన్ని అయిన తర్వాత, నాకంటూ స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆర్థికంగా నేను పెద్దదాన్ని అయిపోయిన తర్వాత, ఆర్థికంగా బలోపేతం అయిన తర్వాత నేను గ్రీన్ ఫియట్ కొనుక్కోవాలి అనుకున్నాను. కానీ కానీ ఫస్ట్ ఫస్ట్ ఫియటే కొనుక్కున్నాను, కానీ వైట్ ఫియట్ కొనుక్కున్నాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కొనుక్కున్నాను నేను. సరే, అది వేరే విషయం. గ్రీన్ మాత్రం కొనుక్కోలేకపోయాను, అది ఎందుకో మరి నాకు తెలియదు. అంటే పెళ్ళి కానప్పుడు ఉన్న ఉన్న వరకు ఒక ఒక కోరిక పెళ్ళి అంటే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అది పోయింది అని చెప్పటానికని ఈ విషయం చెప్తున్నాను అనమాట. మేక్స్ you appear com, కామ్గా ఉన్నట్టుగా అనిపిస్తారనమాట, చక్కగాను బ్యాలెన్స్డ్గా ఉంటారు వీళ్ళు. వీళ్ళు అసలు తొణకరు బెణకరు, వీళ్ళ కోపాలు కోపతాపాలు ఏవి రావు, గ్రౌండెడ్గా ఉంటారంటే ఏంటంటే ఊరికేను అంటే ఏంటంటే భూమి మీద నిలిచినట్టే ఉంటారన్నమాట. ఊరికే ఉలికి ఊరికే తుళ్ళి పడటము, ఎగిరెగిరి పడటం ఇట్లా ఉండరు గ్రీన్ కలర్ వేసుకున్న వాళ్ళు అనేది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని. తర్వాత మీరు కూడా ఒక గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుని ఒకసారి బయటికి వెళ్ళండి, అందరినీ గమనించండి, గమనించడానికి గమనించడానికే వెళ్ళండి మీరు, అంతేగాని సీరియస్గా డ్రెస్ వేసుకుని వెళ్ళిపోండి. మిమ్మల్ని చూసిన వాళ్ళంటే ఏదో పాపం పని మీద వెళ్తున్నది అక్కయ్య గారు అనుకుంటారు, కానీ మీరు పని మీద వెళ్ళటం లేదు, నా డ్రెస్ ఏంటి దీన్ని టెస్టింగ్ చేయడానికి వెళ్తున్నాను అన్నది మీకు ఒక్కళ్ళకే తెలుస్తుంది. కాబట్టి గ్రీన్ కలర్ డ్రెస్ గురించి కూడా మీరే ఆలోచించుకోండి. తర్వాత పర్పుల్, పర్పుల్ అంటే ఏంటంటే వైలెట్ కలర్, వంకాయ ఉంది కదండి, ఆ వంకాయ colour instantly adds a touch of elegance and status. Elegance, చక్కటి ఎలిగెంట్, చక్కటి ఒక పాయిజ్డ్గా, ఒక చక్కగా, ఒక బ్యూటిఫుల్గాను, ఒక ఒక చక్కగా స్టైలిష్గాను, ఒక కంఫర్టబుల్ స్టైలిష్ అనమాట, స్టైల్ అనమాట ఎలిగెంట్ అంటే. అయితే అట్ట ఒక స్టేటస్ అంటే ఈవిడ చాలా డిగ్నిఫైడ్గా వస్తున్నది, చాలా డిగ్నిటీ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ ఈ వీళ్ళకి మాత్రం ఈ పర్పుల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళకి మాత్రం ఇట్లా మనం మనం మనకి కొన్ని కొన్ని మెసేజెస్ వస్తాయన్నమాట ఆ డ్రెస్ వేసుకున్న ఆ డ్రెస్ వేసుకున్న వాళ్ళని చూసిన ద్వారా. కాబట్టి ఏంటంటే ఇవి తప్పకుండా మనం గమనించాల్సి గమనించాల్సింది. ఎందుకంటే జీవితాన్ని గమనించాలి, జీవితంలో జరుగుతున్న చాలా విషయాలు గమనించాలి. నేనైతే ప్రతి ఒక్కటి గమనిస్తానండి. నేను అసలు నా నా దృష్టిలో పడిన ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టను, ప్రతి ఒక్కదాన్ని నేను మొత్తం ఎనాటమీ చేస్తాను అనమాట. మొత్తం కంప్లీట్గా ఎనాటమీ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈవెన్ బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లలో ఒక్కళ్ళని కూడా వాళ్ళు నాకు టైం పాస్ పాస్ ఇట్లాగే అయిపోతుంది. అబ్జర్వేషన్లో కూడా అబ్జర్వ్ చేయాలి ముఖ్యంగా మనుషుల్ని, పరిస్థితుల్ని, వాతావరణాన్ని, చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్ని. బ్లూ అండి makes you look reliable, intelligent and safe. Blue వేసుకున్న వాళ్ళు బ్లూ మెన్ మెన్ని బ్లూతో పోలుస్తారు, మెన్ అనే జెండర్ని బ్లూతో పోలుస్తారండి. పింక్ లేడీస్ని మాత్రం పింక్తో పోలుస్తారు. అది ఎప్పుడో మళ్ళీ మాట్లాడుకుందాం ఎందుకు ఏంటి అనేది. అయితే అయితేనండి ఈ మెన్ మాత్రం ఏంటంటే ఇంటెలి సేఫ్ అంటే ఏంటంటే వాళ్ళతో వాళ్ళతో మనం ఉంటే సేఫ్ అనే ఒక ఉద్దేశం అనమాట కలుగుతుంది. ఇంటెలిజెంట్ మా అబ్బాయి వీళ్ళు ఈవిడ చాలా ఇంటెలి ఇంటెలిజెంట్ లాగా ఉంటుంది. బ్లూ కలర్ బాగుంటుందండి, నాకు కూడా బాగా నాకు నాకు కూడా సూట్ అవుతుంది బ్లూ కలరు. ఈ మధ్య నేను బ్లూ కలర్లు నా డ్రెస్సులలో కొంచెం తక్కువగానే ఉన్నట్టున్నాయి. అంటే అంటే ఏంటంటే నేను వెళ్ళినప్పుడు, నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు కళ్ళకు కనిపించినవి, నాకు కంఫర్టబుల్గా ఉన్నవి ఆ కలర్స్ మాత్రమే తీసుకుంటాను. బ్లూ నా కన్ను అంటే ఏంటంటే ఆ ఫిట్టింగు మరి కరెక్ట్గా ఇలాంటి మెడ ఇవన్నీ కూడాను కొన్ని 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 పర్టికులర్ మెడలు, కొన్ని కొన్ని స్లీవ్లు, ఇలాగ స్లీవ్ ఫుల్గా ఉన్న స్లీవ్లు ఇట్లాంటివే నేను కనుక్కు నేను కొనుక్కుంటూ ఉంటాను అనమాట. ఎందుకు ఇంత నా గురించి స్వాగతం చెప్పు చెప్తున్నానంటే ఏం లేదు, నేను కూడా వేసుకుని చాలా కాలం అయింది, నాకు సూట్ అవుతుంది అంటే నా స్కిన్ కలర్ కూడా సూట్ అవుతుంది అని చెప్పడానికని. అంటే ఏంటంటే నాకు సూట్ సూట్ అయితే మీ అందరికీ కూడా సూట్ అవుతుంది కాబట్టి మీరు చక్కగా హాయిగా చక్కగా వేసుకోండి. ప్లెయిన్ కలర్, ప్లెయిన్ బ్లూ చక్కటి ప్రింటెడ్ జాకెట్ వేసుకుని బయటికి వెళ్ళండి, ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. లేదు డ్రెస్ వేసుకుంటే బ్రహ్మాండంగా వేసుకోండి వేసుకోండి డ్రెస్సులు, ఏమి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అయితేనండి ఇది ఏంటంటే ఇది మనం నేను చెప్పినట్టుగాను రిలయబుల్, ఇంటెలిజెంట్, సేఫ్ ఈ బ్లూ వేసుకునే వాళ్ళు. తర్వాత ఫైనల్గా వైట్, మనం వైట్ ఇందాక చెప్పుకున్నాం కదా, వీళ్ళు చాలా చాలా క్లీన్లీనెస్, వీళ్ళు చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తారు. నేను not only innocence అండి, వైట్ కలర్ వేసుకున్నప్పుడు ఏంటంటే క్లీన్లీనెస్, వీళ్ళు చాలా చాలా వీళ్ళ వీళ్ళ మనసు అంతా కూడా క్లీన్గా క్లియర్గా ఉన్నది. వీళ్ళు చెప్పేవన్నీ కూడా, వీళ్ళ మాటలన్నీ కూడా క్లియర్గా ఉంటాయి, వీళ్ళు చెప్పే మాటలన్నీ, వీళ్ళ థాట్స్ అన్నీ కూడా క్లియర్. కాబట్టి ఏంటంటే వీళ్ళు వీళ్ళ వీళ్ళని వీళ్ళని రిలయబుల్గా కూడా అనుకోవచ్చండి, ట్రస్ట్ వర్తీగా. అంటే ఏంటంటే వీళ్ళు చెప్పే మాటలు నమ్మ నమ్ముతారంటే ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఒక ఒక దరిద్రుడు, ఒక నికృష్టుడు, ఒక ధూర్తుడు, ఒక అబద్ధాల కోరు దరిద్రుడు వాడు ఇట్లాంటి వైట్ కలర్ వేసుకున్నాడు అంటే, ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు వేసుకున్నాడు అంటే వాడు ఎట్లాంటి నికృష్టుడో మరి మనకు తెలుస్తుంది. అందరిని అంటలేదండి, నాకు తెలిసిన రాజకీయ నాయకులు మళ్ళీ బొట్లు కూడా పెట్టుకుని చచ్చిపోతూ ఉంటారు, ఏ రౌడీ వాడు పెట్టుకున్నట్టుగాను. సరే, వాళ్ళ భక్తులు పెట్టుకున్న వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు. రౌడీ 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 వాళ్ళు రాజకీయ ముసుగులో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు వైట్ వేసుకున్నారు కాబట్టి వాళ్ళు చాలా వాళ్ళు ఇన్నోసెంట్లు, వాళ్ళు ట్రస్ట్ వర్తి, వాళ్ళు చాలా క్లీన్లీగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ అంతా క్లీన్గా ఉన్నది అంటే అట్లా కాదు. మామూలుగా మనం ఆమ్ కామన్ మ్యాన్ గురించి నేను మాట్లాడుతున్నాను. వైట్ కలర్ వేసుకున్న వాళ్ళు అనమాట. అంతా ఏంటంటే క్లీన్గా ఉన్న క్లీన్గా ఉన్నారు వీళ్ళు చక్కగా హాయిగా. మీరు కూడా వేసుకుని చూడండి, మీకు వే వేసుకుని ఒకసారి బయటకు వెళ్ళండి, సరదాగా కూరగాయలు కొనుక్కుంటానికి వెళ్ళండి, చక్కగా సరదాగా ఒక చిన్న వాక్ ఇట వాకింగ్కి వెళ్ళండి. మంచి డ్రెస్ వాకింగ్కి వెళ్ళి వేసుకునేటప్పుడు కూడాను ఏదో బుడబుక్కల డ్రెస్సులు అట్లాంటివన్నీ వేసుకోకూడదండి. మంచి చక్కటి డ్రెస్సు వేసుకోవాలన్నమాట. మరీ ఒక పార్టీ వేరు కాకుండా చక్కగా ఒక మంచి నీట్గా డీసెంట్గా ఉన్న డ్రెస్ వేసుకుంటే ఏంటంటే అప్పుడు మన పర్సనాలిటీ అర్థమవుతుంది. లేకపోతే ఏంటంటే ఆ వేసుకున్న కొన్ని డ్రెస్సుల మూలంగా ఏంటంటే మనం కుంగి కుసించిపోయినట్టుగా మొహం మొహం అంతా బో బోడి బో బోడిదాని మొహంలాగా ఉండి, లేకపోతే మొహం అంతా కూడా నువ్వు చండాలంగా ఉండి ఏదో ఊసురోం అనుకుంటూ ఎందుకు బతుకున్నాను రా దేవుడా అని కొంతమంది కొన్ని డ్రెస్సులు కొన్ని ఎందుకు అంటే మనం వేసుకునే డ్రెస్సు మీద ఆధారపడి ఉంటుంది మన పర్సనాలిటీ. కాబట్టి ఏంటంటే వీటన్నిటికీ అట్లాగూ ఏదో ఏదో కాదు, మనం ఒకసారి చక్కగా మంచి డ్రెస్సు బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మనం ప్లే ప్రజెంటేషను మన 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 ఇమేజ్ ప్రజెంటేషన్ చాలా చక్కగా ఉండాలి. అది పని మనిషి అయినా సరే, ఎవరైనా సరే, కూరగాయల వాడైనా, పాలవాడైనా, ఇంకొక పని ఇంకొక వాళ్ళైనా ఇంకొక వాళ్ళైనా ఎవరికి కనిపించినా వాళ్ళకి మాత్రం మనం మన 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 ఇమేజ్, మన ప్రజెంటేషన్ అనేది మన పట్ల మన మన మనం కనిపించే ఒక ఒక ప్రజెంటేషన్ అనేది చక్కగా నీట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఒక రకమైన ఒక రెస్పెక్ట్ కలుగుతుందన్నమాట మనం మన మన పట్ల. అంతేగాని మనము ధూర్తులు దుర్మార్గులు దుర్మార్ దుర్మార్గుల్లాగా ఉండి వైట్ కలర్ వేసుకుంటా నేను వైట్ అండ్ వైట్ వేసుకుంటా అంటే వాడు ఎంత నికృష్టుడో, ఇట్లా వేసుకునేవాడు ఎంత ఎంత ఇది చేస్తున్నాడో అనేది మనకు బాగా అర్థమైపోతుంది. కాబట్టి ఏంటంటే జనరల్గా ఇన్ జనరల్గా కలర్ డ్రెస్సులు ఎందుకు, వాటి గురించి అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పుకున్నాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Bye అండి, లవ్ you all, bye.